శ్రీకాకుళం మేత్రాసన save usstudio వార్తావాహినికి స్వాగతం, సుస్వాగతం. నేను మీ రాయపిల్లి జయ వీరఘట్టం విచారణ. ముందుగా హెడ్లైన్. ఆగస్టు 15వ తారీఖున అమెరికాలోని ఆరెంజ్ మేత్రాసనంలో మిషన్ అపీల్ కార్యక్రమాన్ని నిర్వహించిన bishop rayarala vijaya kumar గారు. ఆగస్టు 16వ తారీఖున అమెరికాలో లాస్ ఏంజల్స్ మేత్రాసనంలో పోంపిటికల్ మిషన్ సెంటర్స్ను సందర్శించిన bishop rayarala vijaya kumar గారు. ఆగస్టు 15వ తారీఖున శ్రీకాకుళం మేత్రాసనం ఆర్సీఎం విద్యా సంస్థల్లో ఘనంగా జరిగిన స్వాతంత్ర దినోత్సవ వేడుకలు. ఆగస్టు 15వ తారీఖున మరియమాత మోక్షారోహణ మహోత్సవమును పురస్కరించుకొని శ్రీకాకుళం మేత్రాసనంలో పలు విచారణలో మరియదళ సభ్యులు ఘనంగా భక్తియుత కార్యక్రమాలు నిర్వహించారు. ఆగస్టు 10వ తారీఖున శ్రీకాకుళం మేత్రాసన బెలగాం విచారణలో ఘనంగా జరిగిన జాతీయ యువతా దినోత్సవము పర్యవేక్షించిన ఫాదర్ గుప్తా యూత్ డైరెక్టర్ మరియు ఫాదర్ థామస్ రెడ్డి విచారణ గురువులు. చూస్తూనే ఉండండి మీ save usstudio.
ప్రియమైన గురువులకు, మఠవాసులకు, ఉపదేశులకు, శ్రీకాకుళం పీఠంలోని సకల ప్రజలందరికీ వీరఘట్టం మండలంలోని యు వెంకంపేట గ్రామ పంచాయతీలో వెలసిన మరియగిరి పుణ్యక్షేత్రం అందించు శుభవార్త. చక్కని నిర్మాణాలతో మంచిగా ముస్తాబై సిద్ధంగా ఉన్న మరియగిరి పాస్టరల్ సెంటర్ను మీ జ్ఞాన వడకాలకు, ఒక్కరోజు ప్రార్థనా కూటాలకు, వివిధ సమావేశాలకు, జ్ఞాన వివాహ సాంఘ్యాలకు, జూబిలీ కార్యాలకు ఈ వేదికను ఉపయోగించ మీకు ఆహ్వానం అందిస్తున్నాము. అతి తక్కువ ఖర్చుతో మీ కార్యక్రమాలు నిర్వహింప మిమ్మును మరియగిరి పుణ్యక్షేత్రం పాస్టరల్ సెంటర్ సాదరంగా ఆహ్వానిస్తోంది. ఇట్లు Reverend Father Allam Vijayareddy, director, pastoral centre director, 9701571976. Resident priest Reverend Father Tumma Dominic, DGM of RCM English medium schools.
Welcome back. August 15వ తారీఖున అమెరికాలో ఆరెంజ్ మేత్రాసనంలో మిషన్ అపీల్స్ కార్యక్రమాన్ని నిర్వహించిన bishop rayarala vijaya kumar గారు శ్రీకాకుళం మేత్రాసన అభివృద్ధి, సంక్షేమం, గురువులకు విదేశాలలో పరిచర్య అవకాశాలు దీని యొక్క లక్ష్యం అన్నారు. మేత్రాసన ప్రజల కోసం ప్రత్యేక ప్రార్థనలు చేపట్టినట్టు తెలిపారు.
కనులార చూడని నీ కాంతి కిరణాలు, కనులార చూడని నీ కాంతి కిరణాలు మనసారా ఆలకించని.
ఆగస్టు 16వ తారీఖున అమెరికాలోని లాస్ ఏంజల్స్ మేత్రాసనంలోని పోంటిఫికల్ మిషన్ సెంటర్స్ను సందర్శించిన bishop rayarala vijaya kumar గారు శ్రీకాకుళం మేత్రాసన అభివృద్ధి, సంక్షేమం, గురువులకు విదేశాలలో పరిచర్య అవకాశాలు దీని యొక్క లక్ష్యం అన్నారు. మేత్రాసన అభివృద్ధికై సహాయం కోరినట్లు బిషప్ గారు తెలియజేశారు. ప్రత్యేక ఆశీస్సులు అందజేశారు.
ఆగస్టు 15వ తారీఖున శ్రీకాకుళం మేత్రాసన ఆర్సీఎం విద్యా సంస్థల్లో ఘనంగా జరిగిన స్వాతంత్ర దినోత్సవ వేడుకలు. స్థానిక సెయింట్ జోన్స్ సిబిఎస్ స్కూల్లో జెండా ఎగరవేశారు ఫాదర్ దూసి దేవరాజు గారు. సెయింట్ లయోలా ఇంగ్లీష్ మీడియం స్కూల్లో జెండా ఎగరవేసి స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరిపిన ఫాదర్ పౌల్ భూషణ్ గారు. ఈ సందర్భంగా మార్చ్ ఫస్ట్ డ్రిల్, వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు పాఠశాలలో నిర్వహించబడ్డాయి. bishop rayarala vijaya kumar గారు, డీజీఎం ఫాదర్ తుమ్మా డొమినిక్ గారు స్కూల్ యాజమాన్యానికి, విద్యార్థులకు అభినందనలు తెలియజేశారు. ఆగస్టు 15వ తారీఖున మరియమాత మోక్షారోహణ మహోత్సవమును పురస్కరించుకొని శ్రీకాకుళం మేత్రాసనంలోని పలు విచారణలలో మరీదళ సభ్యులు ఘనంగా భక్తియుత కార్యక్రమాలు నిర్వహించారు. భారతదేశ ఆకారంలో దీపాలతో జపమాల అలంకరణ, దివ్యబలి పూజలు, ప్రత్యేక ప్రార్థనలు జరిపారు. మరియమాత యొక్క గుణగణాలు ఎంతో భక్తియుతంగా కొనియాడారు.
మా ఆయుధం, జపమాలే మా సాధనం. జపమాలే మా ఆయుధం, జపమాలే మా సాధనం, జపమాలే మా ఆయుధం, జపమాలే మా సాధనం, జపమాలే మా రక్షణ ద్వారం, జపమాలే మా ధన్యత జీవం, జపమాలే మా రక్షణ ద్వారం, జపమాలే మా ధన్యత జీవం.
ఆగస్టు 10వ తారీఖున శ్రీకాకుళం మేత్రాసన బెలగాం విచారణలో ఘనంగా జరిగిన జాతీయ యువతా దినోత్సవం పర్యవేక్షించిన ఫాదర్ గుప్తా యూత్ డైరెక్టర్ మరియు ఫాదర్ థామస్ రెడ్డి గారు విచారణ గురువులు. యువతీ యువకుల కోసం ప్రత్యేక ప్రార్థనలు, దివ్యబలి పూజ, ఆరాధన వంటి కార్యక్రమాలు నిర్వహించబడ్డాయి. ఆటలు, పాటలు మరియు సాంస్కృతిక కార్యక్రమాలు, బిల్ క్విజ్ ఆకట్టుకున్నాయి. యూత్ ప్రెసిడెంట్ ఉదయ్ మరియు బెలగాం యువత యువకులు ఎంతో ఆనందాన్ని వ్యక్తపరిచారు.
యేసే మన మార్గం దీపం, యేసే మన సత్యం, మన మార్గం దీపం, యేసే మన సత్యం. ఓ యువత మేలుకో, విశ్వాసంలో నువ్వు సాగిపో. ఓహో యువత మేలుకో, ప్రభు యేసు మార్గంలో నువ్వు సాగిపో. నడిపించే మన కాపరి యేసు, దీవించే క్రీస్తు, నడిపించే మన కాపరి యేసు. యువత మేలుకో, విశ్వాసంలో నువ్వు సాగిపో. పరివర్తనతో మనము దేవుని రాజ్యం కోసం పని చేద్దాం, శ్రమించి పని చేద్దాం. మనసును కలిపి మనము శుభవార్తను చాటిస్తూ జీవిద్దాం ప్రభు శిష్యునిగా. కలుషములేని హృదితో ప్రభు క్రీస్తుని ప్రేమించి కరుణామయుని ఎదలో భరించి తరించి.
Thank you for watching. వచ్చే వారం మరిన్ని వార్తలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు స్టే ట్యూన్.